జిల్లా కలెక్టర్ మల్లికార్జున ఆర్భాటంగా ప్రారంభింపచేసిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ 15 రోజులు దాటినా ఇంకా అందుబాటులోకి రాలేదు. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏర్పాటు చేసిన మరుసటి రోజే తెగిపోయిన విషయం తెలిసిందే. దీంతో ప్రభుత్వం పరువు పోయింది. కేవలం నాసిరకం పలకలు వాడడం వల్లే ఇలా జరిగిందంటూ ఉదాహరణలతో సహా Leader అప్పట్లోనే కథనాన్ని ప్రచురించింది. అయితే ఇప్పటికే విమర్శలు ఎదుర్కొంటున్న విశాఖ కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున మాత్రం మాక్ డ్రిల్ కోసమే టీ లింకును తప్పించామని, వెంటనే బ్రిడ్జిని అందుబాటులోకి తెస్తామని మాయమాటలు చెప్పుకొచ్చారు. కానీ విశాఖ తీరంలో తెగిన ఫ్లోటింగ్ బ్రిడ్జిని చూస్తూ సందర్శకులు నవ్వుకుంటున్నారు. కొన్ని రోజుల క్రితం కాస్త ఖరీదైన పలకలు తెచ్చి అమర్చడం మొదలుపెట్టారు. దీన్ని బట్టి కలెక్టర్ మల్లికార్జున వాస్తవాలను దాచిపెట్టారని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మరి నిజంగా మల్లికార్జున చెప్పినట్టు మాక్ డ్రిల్ కోసమే బ్రిడ్జిని ప్రారంభించకుండా ఉంటే మరి కొత్తగా తెచ్చిన పలకల మాటేంటి? మరి ఈ పలకలు లేకుండానే ycp నాయకుల చేత ఎందుకు బ్రిడ్జిని ప్రారంభించినట్టు? అదృష్టం కొద్దీ టీ జంక్షన్ తెగిపోయే సమయంలో ఎవ్వరూ లేరు గనక సరిపోయింది. లేకుంటే ఎంతమంది ప్రాణాలు సముద్రంలో కలిసిపోయి ఉండేవో. పైగా ఎప్పటికప్పుడు పర్యాటకుల్ని గందరగోళానికి గురిచేసేలా కలెక్టర్ ప్రకటనలు చేస్తూ వచ్చారు. ఈ బ్రిడ్జి నిర్మాణంలో జరిగిన లోపాలను Leader ముందే చెప్పింది. అందుకు అనుగుణంగానే ఇప్పుడు ఖరీదైన పలకలను రప్పించి నిపుణుల్ని తీసుకొచ్చి ప్రత్యేకంగా బ్లాకుల్ని ఏర్పాటు చేయించి బ్రిడ్జి పొడవును పెంచారు. తెగిపోయిన టీలింకును మళ్లీ అతికించారు. మరి మాక్ డ్రిల్ మాటేమిటి అని మాత్రం అడగొద్దు. ఎందుకంటే బ్రిడ్జి ఏర్పాటు చేసిన ఒక్క రోజులోనే లింక్ తెగిపడిందంటే దీని నాణ్యతను ఇట్టే తెలుసుకోవచ్చు. అందుకు కలెక్టర్ మల్లికార్జున క్షమాపణ చెప్పాల్సిందేనని పర్యాటకులు డిమాండ్ చేస్తున్నారు.